Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ గురువుగారి పాదంలో ముళ్ళు పనిపట్టిన శిష్యులు. పరమానందయ్య ఒకరోజు ఓ పని మీద తన శిష్యులతో పొరుగున ఉన్న కమలాపురానికి బయలుదేరాడు. అక్కడ పని ముగించుకునేసరికి చీకటి పడింది. ఆ చీకట్లోనే తిరుగు ప్రయాణమయ్యారు. దారిలో పరమానందయ్య కాలికి ముళ్ళు గుచ్చుకుంది. నొప్పితో ఆయన, అయ్యో ఇప్పుడే ముళ్ళు గుచ్చుకోవాలా, ఇంకాసేపు ఆగితే ఇంటికి చేరేవాడిని కదా అన్నాడు. ఆ మాట విన్న ఆయన శిష్యుల్లోని ఒకడు ఇంకో శిష్యుడితో, అయితే గురువుగారు ఇంటికి చేరాక ముళ్ళు గుచ్చుకుంటే పర్వాలేదా అని అడిగాడు. అప్పుడు ఆ ఇంకో శిష్యుడు, హుష్, ఓ పక్క ముళ్ళు గుచ్చుకుని గురువుగారు బాధపడుతుంటే నువ్వు నీ సందేహాలు అడిగి చంపుతావా ఏమి? ముందు ముళ్ళు తీసే మార్గం చూడాలి మనమందరం అంటూ మందలించాడు. ఆ మాటకు గురువుగారు ఆ శిష్యుడి వైపు మెచ్చుకోలుగా చూశాడు. దాంతో మిగిలిన శిష్యులకు గురువు మెప్పు పొందాలి అనిపించింది. ఇంకేముంది, గురువుగారి పాదంలో విరిగిన ముళ్ళును తీసేందుకు పోటీ పడసాగారు. ముళ్ళు తీయాలంటే సూది కావాలి కదా. వెంటనే షావుకారు కొట్టుకు పరుగు తీశారు. ముళ్ళు కొన్నారు. ఏ పనైనా మీరంతా ఐకమత్యంగా చేయాలి అన్న గురువుగారి మాట గుర్తొచ్చింది ఆ శిష్య బృందానికి. ఆ మాట ప్రకారం ఆ సూదిని అందరం కలిసే కదా పట్టుకెళ్ళాలి అనుకున్నారు. ఎలా పట్టుకెళ్ళాలి అని ఆలోచించి ఓ ఉపాయాన్ని పన్నారు. అంతా కలిసి కలప అమ్మే కొట్టుకు వెళ్ళారు. ఒక దుంగ కావాలి అని అడిగారు. కొట్టు యజమాని ఆశ్చర్యపోయి ఎందుకంటూ ఎదురు ప్రశ్న వేశాడు. సూదిని మోయడానికి అని చెప్పారు. తెలివి తెల్లారినట్టే ఉందే అనుకుని కొట్టు యజమాని అంతగా విలువ చేయని తాటి దూలాన్ని ఇచ్చి పంపించాడు. ఆ దూలానికి సూదిని గుచ్చి అంతా కలిసి ఆ దూలాన్ని ఇంటికి పట్టుకెళ్లారు. దూలానికి గుచ్చిన సూదిని తీసి గురువుగారి పాదంలోంచి ముళ్ళును నేను తీస్తానంటే నేను తీస్తాను అని అంతా పోటీపడ్డారు. వాళ్ళ గొడవ చూసి పరమానందయ్య ఒకరి తర్వాత ఒకరు ప్రయత్నించండి రా అన్నాడు. దాంతో ఒకరి తర్వాత ఒకరు గురువుగారి పాదంలో సూది గుచ్చి ముళ్ళు తీసే కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ ప్రయత్నంలో ముళ్ళు ఎప్పుడో పోయి గురువుగారి పాదానికి పావలా కాసంత రంధ్రం అయింది. బుటబుటా రక్తం కారసాగింది. ముళ్ళు గుచ్చుకున్న దానికంటే ఎక్కువ విలవిల్లాడుతూ గురువు, మీ గురుభక్తి పాడుగాను, బతుకున్నప్పుడే నరకం చూపిస్తున్నారు కదరా, పోండి అవతలికి అంటూ కసురుకున్నాడు. అప్పటికి ఇద్దరు శిష్యులు మిగిలి ఉన్నారు. ముళ్ళు తీసేందుకు గురువుగారు అలా కసురుకునేసరికి వాళ్లకు ఆ అవకాశం పోయింది. ఈసారి ఎప్పుడైనా గురువుగారికి ముళ్ళు గుచ్చుకోకపోదా, తామే ముందుగా ఆ పాదం పని పట్టకపోమా అని అనుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.